గురుగారు నమస్తే.
తల్లి శ్రీమాత్రే నమః.
కొన్ని పూజల్లో అమ్మవారికి ఈ మాంసము, మందు, మద్యము ఇవన్నిటితో పూజ చేయడం జరుగుతుంది, అవన్నీ అర్పించడం జరుగుతుంది అని చెప్పేసి దీనిపైన ఎప్పటి నుంచో జనాలందరికీ డౌట్ ఉంది, కానీ ఎవరు అడగడానికి సందేహించారేమో నాకు తెలియదు, నాకు అడగాలని ఉంది.
ఆమా. అవునమ్మా.
ఏంటి అంటే మనం ఏదైతే ఇప్పుడు రెగ్యులర్గా మనం అంతా సంసారం చేసే వాళ్ళందరూ ఇంట్లో రెగ్యులర్గా పూజలు చేస్తారు, ప్రతిరోజు పండగల పూజలు స్పెషల్గా చేసుకుని అన్నీ చేసుకుంటారు, వ్రతాలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
అవును.
ఈ చేసుకునే వాళ్ళందరికీ కూడా అసలు మనము మాంసం ఒక రోజు తింటేనే పూజ చేయము, లేదా తల మీద నుంచి స్నానం చేసి, లేదా ఓ 24 గంటల తర్వాత శుద్ధి చేసుకుని అప్పుడు చేస్తాం.
అవును. శుద్ధి చేసుకుని. అవును.
అలాంటిది అమ్మవారికే స్వయాన మాంసము మద్యము ఎక్కించడం ఏంటి, అసలు అమ్మవారు దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా అనే ఒక ప్రశ్న చాలా మందికి ఉంది.
అద్భుతమైన ప్రశ్న ఇది. చాలా లోతైనటువంటి విషయం. దేవీ భాగవతంలో అలాగే చండీ సప్తశతిలో కూడా చెప్పబడింది. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు. అమ్మవారు ఎట్లా లభిస్తుంది? చిదగ్ని హవనం చేయాలి.
అంటే
చిదగ్ని హవనం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. పరాశంభుడు పరాశక్తి నిర్వహిస్తారు చిదగ్ని హవనాన్ని.
ఓకే.
ఈ యొక్క చిదగ్ని హవనం ఎట్లా చేస్తారంటే వాయువునే అగ్నిగా మారుస్తారు. అక్కడ మంత్ర సాధనతో వాయువుని అగ్నిగా మార్చేస్తారు.
ఓకే.
ఆ అగ్ని ఎట్లా ప్రజ్వరిల్లుతుందంటేనమ్మా, తన యొక్క రక్తంతోనే ప్రజ్వరిల్లుతుంది. ఎవరైతే యజ్ఞం చేస్తున్నాడో, చిదగ్ని హవనం చేస్తున్నాడో ఆ సాధకుడి యొక్క రక్తంతో అది జ్వాల పెరుగుతుంది.
అంటే అగ్నిగుండంలో నిప్పుని దించరు అసలు, చుట్టూ ఉన్న వాయువుతో.
ఆవునికి నావునేకి బదులు వాయువే అగ్ని రూపం అయిపోతుంది.
ఓ,
ఆ రక్తం కోసి
ఇక్కడ కట్ చేసి ఆడ పోస్తే
ఆ రక్తంతో ఆజ్యంగా రక్తాన్ని ఆవునేగా హవనం చేస్తారు.
ఓ
అప్పుడే అది ప్రజ్వలిల్లుతుంది. అలాగే తన యొక్క మాంసఖండాలనే సమిధలుగా వేస్తారు.
అవునా?
ఆ విధంగా చేసేటువంటి హవనాన్ని చిదగ్ని హవనము అంటారు. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
అవును.
దేవతలందరూ ఆ పని చేశారు అప్పట్లో.
అవునా? అంటే ఇప్పుడు తన మాంసం అంటే చెయ్యి కానీ ఏదైనా కట్ చేసి వేసేవాళ్ళు.
ఆ విధంగా మొత్తం అంతా వేసేవాళ్ళు. అలా వేయడంలో తన శరీరంలో ఉన్నటువంటి రక్తము మాంసము అంతా అయిపోయిన తరువాత
అప్పటికి ప్రాణం ఉంటుందా గురుగారు?
ఉంటుంది, వాడు నిలబెట్టాలి.
ఓ.
అంతటి మహానుభావులు ఉండేవారు. అవి ఇప్పుడు సాధ్యం కాదు, అందుకే వాటిని వదలాలి. మీకు అర్థమైందమ్మా? ఇప్పుడు కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో కూడా అట్లాంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఏమంటే వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు? ఈ యొక్క మాంసము రక్తము అయిపోయింది, ఎవరిని ఆశ్రయించవచ్చు? మరి తనకు అయిపోయింది కదా, ఇంకా ప్రసన్నం కాలేదు దేవత, తన సిద్ధిక్రమం పూర్తి కాలేదు. అప్పుడు ఎవరిని ఆశ్రయించాలి? మనిషిని ఆశ్రయించవచ్చు. ఒక మనిషిని ఇతను అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాలి.
అయ్యో తప్పు కదా గురుగారు,
మన తన ఇష్టానుసారంగా, తన ఇష్టానుసారంగా, ఆ వ్యక్తి యొక్క ఇష్టానుసారంగానే. ఈ వ్యక్తిది అయిన తర్వాత అర్థమైందండి, అతని రక్తము అతని మాంసంతో చేయొచ్చు. అలాగే దున్నపోతు, అలాగే పంది, అలాగే మేక, అలాగే గొర్రె, అంతే.
అవేలా ఒప్పుకుంటాయి మరి?
అది వాటిని ఒప్పించడం అనేది జరగదు. నవరంధ్రాల్ని కూడా వాళ్ళు కత్తితో వధించరు. నవరంధ్రాల్ని అట్లాగా వాళ్ళని దిగ్బంధం చేస్తారు, ప్రాణశక్తి వెళ్ళిపోతుంది. సునాయాసంగా నిద్రలో వెళ్ళిపోతారు, నిద్రలోనే ప్రాణం వెళ్ళిపోతుంది వాటికి. అట్లాగా వాటి రక్తాన్ని మాంసాన్ని ఉపయోగి కోడి ఈ విధంగా ఉపయోగించాలి. ఎప్పుడు ఉపయోగించాలండి?
ఫస్ట్ మనది అయిపోయినాక.
తినది అయిపోయినాక ఉపయోగించాలి. ఆ విధంగా హవనం చేసిన తర్వాత దేవత ప్రసన్నమైన తర్వాత ఆ దేవత వీళ్ళందరికీ కూడా మళ్ళీ శరీరాలు ఇచ్చేస్తుంది. అలా ఇప్పించగలిగే దమ్ము నీ దగ్గర ఉంటే నీ శరీరాన్ని ముందు త్యాగం చెయ్యి, నీ రక్తాన్ని నువ్వు త్యాగం చెయ్యి, ఆ తర్వాత పశుబలికి వెళ్ళు, అప్పుడు దోషం లేదు.
అంటే ఇప్పుడు ఏవైతే మనం టీవీలో చూస్తున్నామో కొంతమంది చేస్తున్నవి, ఇదంతా దోషం కిందకేనా?
మహాపాపం, మహాపాపం.
చాలా మంది
శాస్త్రాన్ని ఏం చేయాలట? అవగాహన చేసుకుంటే సరిపోదు, సదవగాహన చేసుకోవాలి. అర్థమైందమ్మా?
అసలు ఈ విషయమే తెలియదు ఎవరికి.
తెలియదు. అవును. ఇక తర్వాత అలాగే మధువు అనేదానికి ఏమిటో తెలుసమ్మా? మధుప్రియాయై నమః అనేటువంటి ఒక నామానికి తేనె త్రాగుతుంది అమ్మవారు అని తేనె నైవేద్యం పెడతాం మనం. అలాగే మద్యం సేవిస్తుంది అని చెప్పేసి అని మద్యాన్ని నివేదన చేస్తారు వామకవళాచారపరుడు. ఈ మధు అంటే అది కాదు ఇది కాదు, ధ్యాననిష్టలో కూర్చున్నప్పుడు మూలాధారలో ఉన్న కుండలిని శక్తి షట్చక్రాలని భేదన చేసుకుంటూ భూమధ్యంలో ఉన్నటువంటి శివుడితో శక్తి ఐక్యం పొందినప్పుడు అక్కడ శివలింగ రూపం ఏర్పడుతుంది. ఆ శివలింగం పైన సహస్రార కమలం కింద ధారాపాత్ర ఏర్పడుతుంది. సహస్రార కమలం అనంత విశ్వంలో ఉన్న దైవీ శక్తిని ఆకర్షిస్తుంది. ఆ యొక్క దైవీ శక్తి అమృత రూపంలో ధారాపాత్రలో పడుతుంది. ఆ ధారాపాత్ర గుండా పడినటువంటి అమృత బిందువులు శివలింగం పైన పానపట్టం పైన పడగా మిగిలినటువంటి అమృత బిందువులు సోమసూత్రం కూడా కొండనాలకు వెనుకబడతాయి. అదే అమృత పానము.
అమ్మో, అసలు ఇదంతా పక్కకు పోయి ఈ రోజు మనం చూస్తున్నవి మందు, డైరెక్ట్ గా మటన్ ముక్కలు, చికెన్ ముక్కలు అన్ని వేసేస్తున్నారు అందులో.
అది యోగ సాధన. పోయింది, మందు మిగిలింది, మాంసము, అసహ్యం పుడుతూ ఉందన్నమాట.
అయ్యయ్యో!
మహాపాపం, మహాదోషం. మీరు ఇందాక అన్నారే, ఒక చిన్న పూజ ఇంట్లో చేసుకుంటే గురువుగారు ఇల్లంతా కడుగుతాము, శుద్ధి చేసుకుంటాము, పసుపు నీళ్ళు చల్లుతాము, తలారా స్నానాలు చేస్తాము, పాత్రలన్నీ కడుగుతాము.
ఆ! అవును. శుద్ధి చేసుకుంటాము. అవును. హ్మ్. హ్మ్.
అలాగే వండి మాంసం వండిన పాత్రలో కనీసం భగవంతుడికి సంబంధించిన నివేదనే వండము.
అవును.
అట్లాంటిది భగవంతుడికి ఇవి సమర్పించడం ఏమిటి?
హ్మ్.
మహాదోషమే వస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే
మరి ఎవరు ఎందుకు ఆపట్లేదు కొందరిని?
అజ్ఞానం తల్లి ఇదంతా. ఎందుకంటే వీళ్ళు అవునా, ఎన్ని ఛానల్స్లో నేను మాట్లాడుతూ వచ్చానమ్మా.
ఇప్పుడు మీకు తెలుసు కదా ఈ విషయం. మీరెందుకు ఆపట్లేదు వాళ్ళని మరి? హ్మ్.
అక్కర్లేని సబ్జెక్టులు బ్రహ్మాండంగా వింటూ ఉంటారు తప్పించి సశాస్త్రీయమైన పద్ధతిలో ఆచరించండి, మీకు శుభం కలుగుతుందంటే వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయ, మోసం, మభ్యపెట్టడం, ఇట్లా
మరి ఇట్లా చాలా మంది చేస్తున్న వాళ్ళని ఆపాలంటే ఏంటి మరి? ఏం చేయొచ్చు మనం?
అందరూ అవగాహన చేసుకోవాలి, సదవగాహన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సదవగాహన చేసుకుని వినదగునెవ్వరు చెప్పినా వినినంతన వేగుపడక వివరింపదగునన్నారు పెద్దవాళ్ళు.
హ్మ్.
ఎవరు చెప్పినా వింటాము, విన్న తర్వాత కాదు, వివరింపదగున్.
హ్మ్. వదిలేస్తాం. హ్మ్. హ్మ్.
వినదగునెవ్వరు చెప్పినా వినినంతన వేగుపడక, కంగారు పడకుండా వివరించుకొని ఇది అవునా కాదా విశ్లేషణ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చేసుకున్న తర్వాత అది ఆచరణ యోగ్యమా, ఆచరణ యోగ్యం కాదా.
హ్మ్.
మన బుర్ర ఏమైపోయిందండి?
ఇది మహాపాపము, అపచారము అన్న విషయం మీరు చెప్పిండ్రు.
అవును,
దీనివల్ల ఏం జరుగుతదనేది వివరించి చెప్తే జనాల్లో ఏదైనా కదలిక వస్తదేమో అన్న ఒక ఆశతో.
పూర్వం అంతా కూడా ఒక అసురులు విజృంభించిన సమయంలో
హ్మ్.
వీళ్ళంతా కూడా ఏంటంటే క్షుద్ర విద్యలు, తాంత్రిక విద్యలు, శాబర విద్యలు ఇత్యాదులన్నీ చేసి ప్రపంచాన్ని భ్రష్టు పట్టించారు.
హ్మ్. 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 హ్మ్.
మరల తిరిగి ఏమైంది? మరల పురుడు పోసుకుంది ప్రపంచం.
హ్మ్.
శుద్ధమైన రీతిలో మళ్ళా తయారై ఫిల్టర్ అయిపోయి ఇలాంటి వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయి భ్రష్టు పట్టిపోయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దుర్వ్యసనాల వల్ల బాగుపడతారమ్మా, నాశనం అవుతారా?
నాశనం అవుతారు.
అలాగే నాశనం అయిపోతుంది.
హ్మ్.
చిన్న పాయింట్, ఒక వ్యక్తి మద్య మాంసాదులకు అలవాటు పడి పదే పదే వాటిని సేవిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడు ఏమవుతాడు భవిష్యత్తులో?
ఆఫ్ కోర్స్ నాశనం అయిపోతారు.
అదే అవుతుంది. మనము శుద్ధ విద్యను వదిలిపెట్టి, వేద విదితమైన కర్మానుష్ఠానాన్ని వదిలిపెట్టి, ఏనాడైతే ఈ యొక్క దూష్యాచారాలు అంటాం వీటిని, దూష్యాచారులుగా మారతామో, వాళ్ళని ఆదరిస్తామో, వాటిని మనం ఫాలో అవుతామో, వాటిని మనం ప్రోత్సహిస్తామో, మనం కూడా సర్వనాశనం.
హ్మ్. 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 ఇప్పుడు దీన్ని దాటి ఇంకా విపరీతాలు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయిగా, జరగట్లేదా?
చాలా చాలా చాలా.
ఇప్పుడు ఋష్యాశ్రమాలు ఉన్న ప్రదేశాల్లో సువృష్టి పడుతుంది. నెలకు 3 వర్షాలు పడతాయి. అంటే సువృష్టి అంటే వర్షం కాదు, వర్షాలు పడడం కాదు. సకాలంలో పంటకు ఎప్పుడైతే వర్షం కావాలో అప్పుడు పడుతుంది వర్షం.
కావాలో అప్పుడు కాకుండా పడుతుంది. అవును, అప్పుడు కాకుండా పడితే నాశనమే ఇంకా మళ్ళీ.
ఇప్పుడు అకాల వర్షాలు పడుతున్నాయి. అతివృష్టియో అనావృష్టియో జరుగుతుంది.
అవును.
ఇవన్నీ వర్షాలు, ఇప్పుడు పడేవన్నీ వర్షాలు. ఎందుకంటే సక్రమమైన రీతిలో హోమాలు జరగట్లేదు, యాగాలు జరగట్లేదు, క్రతువులు జరగట్లేదు, అనుష్ఠానాలు జరగట్లేదు, పూజలు జరగట్లేదు, అభిషేకాలు జరగట్లేదు. శుద్ధమైన ద్రవ్యాలే అందులో వినియోగింపబడట్లేదు. దాంతో ఏమైపోతుంది? వ్యతిరేక ఫలితాలే మనం పొందడం జరుగుతోంది.
అంతే. గురుగారు ధన్యవాదాలు. నిజంగా ఒక మంచి క్లారిటీ ఇచ్చారు నేను అడిగిన వాటికి.
అమ్మా
సంతోషం.
శ్రీమాత్రే నమః.
Thank you. చూసారు కదా, సో దీనిపైన ఇలాంటి ప్రశ్నలపైన ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో డౌట్లు ఉండొచ్చు మీకు కూడా. వాటన్నిటికీ కూడా సమాధానం అప్పుడప్పుడు గురుగారిని నేను అడగడము, ఆయన చెప్పడము, వీటి వల్ల మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. బట్ అలాంటి క్లారిటీ కోసం మీరు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.